Welcome to Madhura Delights. ఇప్పుడు మనం ఎంతో రుచికరమైన సేమియా పాయసం తయారీ విధానం తెలుసుకుందాం. ఒక పాత్రలో లీటర్ పాలు పోసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పాలను మరిగించండి. ఒక కళాయిలో నెయ్యి పోసి అందులో డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకోవాలి. వేగిన డ్రై ఫ్రూట్స్ను ఒక పాత్రలో తీసుకోవాలి. అదే కళాయిలో మరికొంత నెయ్యి వేసి సేమియాను వేయించుకోవాలి. సేమియాను బంగారు రంగులోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న: What food will never spoil or expire? ఎప్పటికీ పాడు కాని ఆహార పదార్థం ఏమిటి? ఆన్సర్ వీడియోలో చెప్తా. సేమియా మాడకుండా ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. సేమియా వేగాక సేమియాను వేరే పాత్రలో పెట్టుకోండి. పాయసం కోసం మనం హెల్దీ అయిన బెల్లాన్ని వాడుతున్నాం. బెల్లం మంచి హెల్తీ ఫుడ్. మిక్సీ జార్లో కొబ్బరి మరియు జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పు మరియు కొబ్బరి ముక్కలను మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరుగుతున్న పాలలో గ్రైండ్ చేసి ఉంచుకున్న మిశ్రమాన్ని పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కోరి ఉన్న బెల్లాన్ని పాలల్లో వేసి కలుపుకోవాలి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లం పూర్తిగా కరిగేలా పాలను కలుపుతూ ఉండాలి. పాలను బాగా కలుపుతూ ఉండాలి. చిక్కబడేదాకా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. పాలు చిక్కబడ్డాక సేమియా వేసి పాలను కలుపుకోవాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం: ఎప్పటికీ పాడు కాని ఆహారం తేనె, ఇంగ్లీష్లో హనీ. సేమియా మొత్తం పాలలో కలిసేలా కలుపుకోవాలి. సేమియా బాగా కలిశాక డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన సేమియా రెడీ. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Have a nice day.